హాయ్ అండి, welcome back to my channel Moksha'S Media. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడనైతే నిన్న డీమార్ట్కి పోయినాం అన్నాం కదా, ఇంకా సామాన్ అయితే ఈరోజు అయితే చద్దాలి. మొత్తం తోమి అయితే పెట్టిన డబ్బాలు అయితే ఇక చూడండి, ఇక్కడ మొత్తం కడిగైతే పెట్టిన డబ్బాలు అయితే పొద్దుగాల కడిగిన ఎండకైతే మంచిగా ఎండిపోయినాయి, నీళ్ళ చుక్క లేకుండా ఎండిపోయింది అనమాట. ఇప్పుడైతే మొత్తం అయితే ఇంకా చదువుతా. చాలా రోజులకి సామాన్ తెచ్చిన కదా ఫుల్గా, అసలు తక్కువనే అయింది రేట్ అయితే, బిల్ అయితే చాలా తక్కువ అయింది. మా చెల్లె వాళ్ళు కూడా ఫోన్ చేసి బిల్ ఏంది అంత తక్కువైంది అన్ని కన్నా ఉన్నా కూడా అని అన్నారు. నాకే చిత్రం అవుతుంది అసలుకైతే. అంటే నేను కొన్ని కొన్ని ఐటమ్స్ ఇంట్లో మట్టుకు సరిపోయే మట్టుకే తెచ్చిన, అన్నీ వచ్చిన సామాన్ అంత ఏదేలే అన్నమాట. అంటే అదొకటి ఇదొకటి ఇది బై వన్ గెట్ వన్ ఉన్నది అంటే ఇది వేసడం అదే అంటారు కదా, నేను అలాంటి వాటి జోలికి పోలేదు అసలు కానీ. కాకపోతే మా పిల్లల మా బాబు కోసం పిల్లల కోసం అయితే కొన్ని ఐటమ్స్ అయితే వేసిన, చెప్తా మీకు కూడా ఏం వేసిన అనేది కూడా, మీరు కూడా ఇలానే చేస్తారా అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ సంచులు అయితే ఇంక ఉన్నాయన్నమాట. ఇవైతే చదువుకుంటే ఇంకా డబ్బాలు అయితే పోద్దాం అన్నట్టు పొద్దున కడిగి అయితే పెట్టిన. చూపిస్తా మీకు ఏమేమి తెచ్చిన అనేది కూడా. ఇందాక వీడియో పెట్టినా కదా, జర అది కొంచెం క్లారిటీగా రాలేదు. నేను డి ఎడిటింగ్ చేసినాక మొత్తం వీడియో చూస్తే అప్పుడు నాకు తెలిసిపోయింది ఆ వీడియో మొత్తము ఇట్లా క్లీన్ మంచిగా క్లీన్గానైతే లేదు అని అయితే మొత్తం స్టక్ అవ్వకుండా వచ్చింది. ఎందుకో తెలియదు నాకైతే. ఫోను ఫుల్ అయిపోయింది వీడియోస్, అందుకే దానివల్ల దాని ప్రాబ్లం కావచ్చు. అది ఇంకా చాలా కష్టపడి వీడియో తీసిన కాబట్టి ఎడిటింగ్ చేసినాక మళ్ళీ చూసిన, చేయముందుకు చేసినా కూడా ఒకవేళ నేను డిలీట్ చేసేదాన్ని ఆ వీడియో పెట్టకుండా. కాకపోతే అవి ఎడిటింగ్ చేసినాక చేసిన కదా, మస్తు టైం పట్టింది దానికోసం అయితే, అందుకోసమే నేను అప్లోడ్ చేసిన అనమాట. ఏమనుకోకండి అది వీడియో బాగాలేదని అయితే. ఇక్కడ చూడండి, ఇంకా నేనైతే కొన్ని కొన్ని ఐటమ్స్ తెచ్చిన, అందుకే బిల్లు తక్కువైనట్టు అనుకుంటా. ఇక్కడనైతే పల్లీలు ఇవైతే చూడండి, పల్లీలు ఇవైతే ఎంత తెచ్చినంటే వన్ వన్ కేజీ ఇది పడ్డది తెలుసా, వన్ కేజీ తెచ్చిన కరెక్ట్ పోసినాము. ఇక్కడనైతే వన్ కేజీ కొంచెం ఎక్కువ, వన్ వన్ కేజీ మీద హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువనే ఏమో పడ్డది ఇవైతే. ఇంకా పల్లీలు అయితే ఇంట్లో కొన్ని ఉన్నాయి ఆల్రెడీ, ఇగో ఇన్నిగానం ఉన్నాయి అన్నమాట. ఇంకా మళ్ళీ అయితే మళ్ళీ ఎక్కువ తెచ్చినా కూడా బూజు వస్తాయి, మళ్ళీ పురుగు గిట్ల వస్తుంది అని అయితే తేలేదు ఎక్కువనైతే. ఎండ కొట్టినప్పుడు కొంచెం ఎండ పోయాలి. కొత్త కొత్త పల్లీలు ఉన్నట్టున్నది. రేట్ అయితే చాలా బాగా ఎక్కువ రేట్ ఉన్నది పల్లీలకైతే, ఇంతగానం పెరిగింది అనుకోలే. షాపులో అయితే వన్ ఎయిటీ ఉన్నదట, డీమార్ట్లోనైతే కొంచెం తక్కువనే, కాకపోతే రేటు బాగా పెరిగినట్టున్నది పల్లీలకైతే. వన్ ఎయిటీ రూపీస్ అట షాపులో అయితే, డీమార్ట్లోనైతే వన్ సిక్స్టీ రూపీస్ పడ్డది నాకైతే పల్లీకైతే వన్ కేజీకి. కొత్త పల్లి ఇదైతే కొత్తగా ఉన్నది, మరి చట్నీ ఎదుగుతుందా లేదా అనేది తెలియదు, కొత్త పల్లీలు కాబట్టి. ఈ పాతవి అనేది పైన పోయాలి, అందుకోసం ఇవైతే ఇలా పోస్తున్నా.
కింద కొత్తవి పోస్తా. ఇందులో ఉన్నాయి కాబట్టి ఈ డబ్బాలు అయితే కడగలేదు. ఇంకా కొంచెం ఖాళీ అయిన డబ్బాలనే కడిగి ఖాళీ అయిన డబ్బలే కడిగిన, ఖాళీ కానీ అయితే కడగలేదు. ఇంకా ఇప్పుడైతే కొత్తవి అయితే కింద పోస్తా, పోసి పాతవి పైన పోస్తా. ఇవి పోస్తా. ఇవి పడతాయి అందులో పట్టినాయి.
Mummy
ఏం డాడీ కొంచెం తూర్చైనా పెడతా, కడగకుండా కూడా.
hello mummy
ఇవైతే పైన పైన పోస్తా.
mummy good morning mummy good morning mummy.
డబ్బానైతే నిండింది. ఇప్పుడైతే నెక్స్ట్ పల్లి ఇది మినపప్పు తెచ్చిన. దీనికి ఎంత రేటు పడ్డది అని అంటే కేజీ వచ్చేసి వన్ టెన్ పడ్డది. కేజీ మీద యాభై గ్రాములు ఏమో ఎక్కువ ఉన్నది అంతే. ఇదైతే ఈ మినపప్పు కూడా పోస్తా. బయట ఎంత ఉన్నదో నాకైతే తెలియదు దీని రేట్ అయితే. పల్లీల రేట్ ఎట్లా తెలుసు అంటే మా చెల్లె వాళ్ళ షాప్కి వెళ్ళి తెచ్చిరట, ఇందాక ఫోన్ చేసింది. డీమార్ట్కి వెళ్ళి అని అంటే అవునన్నా. పల్లి రేట్ ఎట్లున్నదంటే వన్ సిక్స్టీ ఉందని చెప్పింది అనమాట. అట్లా నాకు తెలిసిపోయింది. వన్ ఎయిటీ రూపీస్ అయితే తెచ్చిల్లట. డీమార్ట్లో బెటరే ఉంటుంది. కాకపోతే బయట షాప్లలో కూడా ఇది ఒకటి తరాజులు అయితే మస్తు ఘోరం చేస్తారు అసలు అయింది. తక్కువ జోకుతున్నారు. అంటే కంప్యూటర్ తరాజులు వస్తున్నాయి కదా, తక్కువ పెడుతున్నారు అనమాట. తక్కువ పెట్టి జోకుతున్నారు. అక్కడ మనం షాప్లో జోకిచ్చి మళ్ళీ మనకు తెలిసిన కాడ జోకిచ్చినాం అనుకో అక్కడ తెలిసిపోతుంది. నాకైతే అలానే తెలిసిపోయింది. అందుకే షాప్లో ఎక్కువ తేవడానికి అయితే ప్రిఫరెన్స్ ఇయ్యను నేనైతే. అట్లా తక్కువ జోకుతారు, మళ్ళీ రేటు కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది అని అయితే నేను. కాకపోతే డీమార్ట్లో తెచ్చుకుంటే ఏంటంటే మనము కావాల్సిన దానికంటే ఎక్కువ వేసుకుంటాము, అట్లా బిల్లు ఎక్కువ అయిపోతుంది. మనకు కావాల్సింది తెచ్చుకుంటే ఏం కాదని నా ఉద్దేశము. ఇక్కడ పాతవి కూడా కొన్ని ఉన్నాయి, ఇది కూడా అప్పుడు డీమార్ట్లో తెచ్చినాయి, ఇవి కూడా కొన్ని ఉన్నాయి, ఇవి కూడా దీంట్లోనే పోస్తున్నా. నాకైతే ఒక టూ మంత్స్ దాకానైతే వస్తాయి ఇవైతే. ఈ ఐటమ్స్ అయితే ఒక ఆయిల్ ఒక్కటే రాదు, ఎందుకో ఏమో ఆయిల్ ఎక్కువనే పడుతుంది నాకైతే. ఈ మినపప్పు అయితే ఇక పోసిన. నెక్స్ట్ అయితే ఇక పుట్నాలు ఇవి కూడా పోసేస్తా డబ్బలాగానైతే. ఇవి ఎంత పడ్డాయి అని అంటే చెప్తాను మీకు ముందుకి.
మూడు అచ్చలు
ఎయిటీ నైన్ రూపీస్ కేజీ ఉంది. నాకైతే సిక్స్టీ రూపీస్ పడ్డది.
కా మమ్మీ కా మమ్మీ
సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నది.
మూడు అచ్చలు పెట్టినాయి.
సరే, నేను ఇవైతే తక్కువనే వేయించుకున్నా, ఎందుకంటే ఇవి తక్కువ పడతాయి నేను అయితే. అందుకే నేను సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఏమో ఉన్నాయి. ఒక హాఫ్ కేజీ అన్ని వేయమని చెప్పిన మా ఆయనకైతే. ఇంక ఆయన తెలియదు కదా, అక్కడ తరాజు లేని మనం జోకిమంటే ఎంత కావాలంటే అంత జోక్కోలేము కదా, మనం అందాజనే పోసుకుంటాం కాబట్టి ఎక్కువ తక్కువ అనేది కావచ్చు. బుక్కుతావా?
కా చెప్తే ఏ బుక్కులో ఏ బుక్కుట ఏ
పట్టు.
పుట్నాలు బాగుంటాయి కదా ఉట్టిగా బుక్కినా కూడా.
నువ్వేం
రండి ఇక మా వాడు వచ్చింది ఇక్కడ, వర్రిస్తూనే ఉంటాడు మా బుడ్డోడు అయితే.
మమ్మీ ఇప్పుడు నువ్వేం చేయబోతున్నావు?
మొత్తం పే సెల్ఫ్లు కూడా జర్రి పెట్టిన, ఇగో నీట్గా పేపర్లు అయితే వేసి పెట్టిన అన్నమాట. కింద క్యాన్స్ ఇవన్నీ కూడా కడిగి క్లీన్గా పెట్టిన. ఇంకా ఇవైతే ఎంటికలకు తీసుకున్నాను. నా ఎంటికలకి అప్పుడు ఎంటికలు ఉండే కదా బాగా, ఈ రెండు క్యాన్లు అయితే ఎంటికలకు తీసుకున్నా. కింద ఇది రెండు క్యాన్లు ఇవైతే. ఎంటిక పప్పు ఇదైతే ఇదైతే సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నది. Seven hundred grams fifty rupees పడ్డది నాకైతే. అన్నీ తక్కువ తక్కువనే తీసుకున్నా, ఎక్కువ వాడం కదా శనగపప్పు కూడా. నేను ఎక్కువ ఉండా, ఇది ఓన్లీ దోశలకు అవసరం వస్తుంది, ఒక పోపులకి అవసరం వస్తుంది, ఏదన్నా పౌడర్ మనము మసాలా ఏదన్నా వేసుకునేందుకు అవసరం వస్తుంది. అంటే ఇప్పుడు కళ్యామాకు పొడి చేసినప్పుడు ఇట్లా అట్లనైతే శనగపప్పు వేసుకొని పొడి లెక్క వేసుకోవడానికి ఇట్లా యూజ్ అవుతుంది ఇదైతే అప్పుడప్పుడు. అందుకే తక్కువ తీసుకున్నా. ఇది కూడా అవసరం కొంచెం తక్కువ తక్కువ వాడుతామంటే తక్కువ తక్కువ పోసుకోవాలి, ఎందుకంటే అవి పురుగు వస్తాయి మళ్ళీ అట్లనే చాలా రోజులు ఉంచినాం అనుకో ఎక్కువ తెచ్చుకొని. ఇగో ఇదైతే ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ అంటున్నాం ఒక ఉప్మా రవ్వ ఇదైతే. ఇది కూడా నేను చాలా తక్కువ వాడతా. ఇది కూడా పూరి చేసినప్పుడు కొంచెం మళ్ళీ వేయడానికి, ప్లస్ ఎప్పుడో ఒకసారి చేయడానికి, ఎక్కువ తినరు ఇదైతే, ఉప్మా రవ్వ తినరు మా వాళ్ళు అయితే ఎక్కువ, అందుకే చాలా తక్కువ తీసుకున్నా. ఇది కూడా సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్, అన్నీ ఇట్లా సిక్స్ అండ్ హాఫ్ దాకా పడ్డాయి. ఇది కూడా ట్వంటీ త్రీ రూపీస్ పడ్డది నాకైతే సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్కి. బయట ఎంత ఉందో నాకు తెలియదు. నెక్స్ట్ అయితే ఇవైతే పెసర్లు, ఇవి వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ ఉంది కేజీ అయితే. నాకు కేజీ అంటే కేజీకి ఒక సిక్స్ గ్రామ్స్ ఏమో తక్కువ ఉంది, నైంటీ ఫైవ్ రూపీస్ ఏమో పడ్డది. ఇవైతే ఇందులో పోసుకున్నా. అన్నీ ఈ డబ్బాలు అయితే ఎప్పుడో డీమార్ట్లో తెచ్చుకున్నా. ఇలాంటివి సేమ్ ఉంటే బాగుంటుంది కదా కిచెన్లో, ఒకటే అంటే ఒకటే సైజు సేమ్ ఉన్నట్లున్నాయి అనుకో బాగా పెడుతుంది కిచెన్లో. అందుకోసం ఇవి ఎప్పుడో నేను ఇల్లు మేము ఇల్లు ఇంట్లోకి వచ్చినప్పుడు, అంటే మేము ఇల్లు కట్టుకొని ఇంట్లోకి వచ్చినప్పుడు కొన్నా తెలుసా ఇవి స్టార్టింగ్. అప్పటి నుండి ఎంత నీట్గా పెట్టుకుంటున్నా చూడండి, ఎంత కొత్తగా ఉన్నాయో డబ్బాలు కూడా. ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసుకుంటే బాగుంటాయి ఇట్లా డస్ట్ పట్టకుండా. అంటే దాదాపు మేము వచ్చి ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి సిక్స్ కూడా పడతాయి. అలాంటిది అప్పుడు అప్పుడు తెచ్చిన డబ్బాలు ఇంకా బా అట్లనే ఉన్నాయి తెలుసా, మూతలు కానీ కదా. కేజీ పడుతుంది ఇందులో అయితే, కేజీ డబ్బాలు ఇవి అయితే డీమార్ట్లో దొరుకుతాయి మనకైతే. నాకు ఎంత పడ్డదో అప్పుడు ఐడియా లేదు, గుర్తుకైతే లేదు నాకైతే. ఇంకొక సిక్స్ అయితే తెచ్చుకోవాలనుకుంటున్నా, అప్పుడెప్పుడు సిక్స్ తెచ్చుకున్నా, ఇంకొక సిక్స్ తెచ్చుకుంటే బాగుంటుంది. అన్నీ కేజీ కేజీ తెచ్చుకొని అట్లా నిండుగా పెట్టుకున్నాం అనుకో బాగుంటుంది. అయితే పిండి పోతున్నట్టుంది, దీనిదా వేరే దాంట్లో తెలియదు. ఇక ఇదైతే మైదా పిండి, ఇదైతే ఫా థర్టీ త్రీ రూపీస్ పడ్డది కేజీ అయితే మైదా. బయటనైతే ఫార్టీ రూపీస్ ఉంది ఇదైతే. అంటే అప్పుడప్పుడు లేనప్పుడు తెచ్చుకునేది, అందువల్ల నాకు రేట్లు కొన్నిటికి తెలుసు అన్నమాట. అట్లా షాప్ అయింది అనుకోరు. ఇదైతే క్యాన్లో పోద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే పాతది కూడా కొంచెం ఉంది.
మైదాపిండి ఎక్కువ వాడా నేను, కాకపోతే ఈసారి అయితే కేక్ చేద్దాము, మళ్ళీ బోండలు చేసుకోక కూడా చాలా రోజులు అవుతుంది, అందుకోసమే తెచ్చిన మైదాపిండి. పాతది కూడా కొంచెం ఉండే, పిల్లలు పునుగులు బోండాలు బాగానే తింటారు. కేక్ చేద్దామని ఇగో పౌడర్ కూడా తెచ్చిన అనమాట, బేకింగ్ పౌడర్. ట్రై చేయాలి ఒకసారి ఎలా వస్తుందో ట్రై చేద్దాం. ఇదైతే పాతది పాతది దీంట్లోనే వస్తున్నా, పడుతుందా పట్టదా తెలియదు. పూరి పిండ మైదా పిండ, ఇది మైదా పిండి భయమైంది. పూరి పిండి మైదా పిండి సేమ్ ఉంటుంది కదా, అట్లా కొంచెం భయమైంది అన్నమాట నాకు. క్యాన్ అయితే నిండుగా అయింది. ఇదైతే అసలు పిండి లాంటిది ప్లాస్టిక్ డబ్బాలో పోసుకుంటే బాగుంటుంది, కాకపోతే ఇంకా డబ్బాలు ప్లాస్టిక్ లేవు, ఉన్నాయి కానీ అంత వెరైటీ ఉన్నాయి. అవన్నీ తీసేద్దాం అనుకుంటాను. ఇల్లంతా తయారవుతాయి డబ్బాలు అయితే, కొన్ని డబ్బాలు అయితే తీసేద్దామని చూస్తున్నా, అంత పాత పాత అన్నీ. వీటిని నేను మొత్తం అయితే పెట్టినా కదా, వీటిని ఇది మొత్తం వాడుతున్నా లేదా వాడాలి, ఖరాబ్ అయితే వేయొద్దని అనుకుంటున్నా. పైన అయితే పెడుతున్నా, పెద్ద పైన అంటే సెల్ఫ్ పైన ఉంటుంది కదా ఒకటి, దానిపైన అయితే పెడుతున్నా. దీంట్లోనైతే చక్కెర ఉంది ఆల్రెడీ, అందుకోసమే అది తీయలేదన్నమాట. ఇప్పుడైతే మొత్తం ఇలాంటి ఫోర్ క్యాన్స్ ఉన్నాయి నాకైతే. పప్పులలోనైతే అన్ని పప్పులు తెచ్చిన అనుకుంటాను. ఇదైతే పెసరపప్పు, ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ పడ్డది. దీనికి వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ పడ్డది. ఇది కూడా తీయాలి. పెసరపప్పు బాగా వాడతా నేనైతే, అంటే కందిపప్పును ఎర్రపప్పు అవి తక్కువ వాడతా. ఎర్రపప్పు అయితే వాడా ఎప్పుడో ఒకసారి, అది కూడా తేలేదు, ఎర్రపప్పు కూడా తేలేను. ఇదైతే తెచ్చిన కందిపప్పు ఆల్రెడీ ఉన్నది, అమ్మ కూడా కొంచెం పెట్టింది అనమాట ఊర్లోది ఆ పొట్టుపప్పు అది ఉన్నది. కొంచెము డిమార్ట్లో అది వరకు తెచ్చిన పప్పు కూడా కొంచెం ఉన్నది అనమాట. ఇక దీని మూతనైతే వలిగింది, ఇది ఒక్కటి వలిగింది. సిక్స్ డబ్బాలు ఉంటాయి కదా, దాంట్లో ఒకటి డబ్బా అయితే వలిగింది. బియ్యము బాస్మతి రైస్ ఒకటి. స్మెల్ అయితే బిర్యానీ స్మెల్ వస్తుంది. ఈ బిర్యానీ వాసన చూడంగానే బిర్యానీ గుర్తుకొస్తుంది చేసుకోవాలని, మంచి స్మెల్ వస్తుంది. ఇందులో కొన్ని ఉన్నాయి ఆల్రెడీ, ఇవి అయితే పోస్తున్నా. అయితే ఇవి ధనియాలు, ధనియాలు లేక నాకు మసాలా తిని తిని రోజుకు ట్యాబ్లెట్ వేసుకోవాల్సి వస్తుంది. నిన్న నైట్ కూడా వేసుకున్న ట్యాబ్లెట్ అయితే. ట్యాబ్లెట్లు వేసుకోవాలంటే నాకు పిచ్చి లేస్తుంది. మా ఆయన అయితే మొత్తుకుంటాను నిన్న ట్యాబ్లెట్ల వల్ల, ఎక్కువ మింగద్దు కదా ట్యాబ్లెట్లు. ఇవైతే ధనియాలు, ధనియాలు ఇంక ఎక్కువనే పోతే బాగుండు. ఇవైతే ఎంత ఉన్నాయంటే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి ఇవైతే. సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్కి ఎంత పడ్డది అని అంటే నాకు నైంటీ ఫోర్ రూపీస్ పడ్డది. కేజీకి అయితే వన్ సిక్స్టీ రూపీస్ అట. అయితే నాకు పని కాలేదు అసలు అయింది. పిల్లలు అయితే సతాయిస్తున్నారు, టీవీ చూస్తున్నారు ఇప్పుడైతే. పొద్దున్న నుండి మస్తు సతాయిస్తారు, తిండి అయితే అస్సలు తినట్లేదు. ఇంటికాడ ఉంటానైతే అమ్మా ఎంత గుంజుకున్నారు. పొద్దున దోశలు వేసి ఇచ్చిన, రెండు దోశలు వేసిస్తే అవి తిన్నది అంతే. మావాడైతే ఇంక అస్సలు తినలేదు దోశ అయితే. పొద్దుగాల నుండి నాకు ఒకటి గంటల వరకు టైం పట్టింది వాళ్ళు తినేసరికి అయితే. ఇంకా అన్నం తిను తినని మొత్తుకుంటే ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ ఏమో తిన్నారు ఇద్దరాకు. మనకి తినబెట్టినా ఈమెనైతే ఫోర్ ఓ క్లాక్కే తిన్నది. అట్లా ఉంటుంది ఇంటికాడ ఉంటే వీళ్ళు. నాకైతే ఇంకా ఈరోజు అందుకే పని కాలేదు, లేకపోతే ధనియాలు కొంచెం ఎండకు పెట్టి ఏంపి మంచిగా మిక్స్ చేసుకొని ధనియా పౌడర్ చేసుకునేదాన్ని. మసాలా ఆ మసాలాలు వాడితే నాకు నా వల్ల అవుతలేదు అసలు, హెల్త్ బాగుంటలేదు బయట అయితే. జీలకర్రనైతే మొన్న షాప్లో తెచ్చిన, మా ఆయన అయితే రోజు మొత్తుకుంటుండు, అది అయితే కూరలలో వేస్తే సోంపు వేస్తున్నావా అని మొత్తుకుంటుండు. మనం ఏమైనా బ్రహ్మ సోంపులు వేసుకుని వండుకునేదనుకో, ఆ సోంపులు అయితే కూడా నాకే తినబుద్ధి కదా, అల్లు ఎందుకు వేస్తా కూరలల్లో. ఉట్టిదంటే తింటాం కానీ కూరలలో వేసుకుని తినే ఉంటే నాకు కూడా నచ్చది. ఆ సోంపు అయితే కూరలలో వేస్తేనైతే సేమ్ సోంపు లాగానే ఉంటుంది. తల మా పంటికి తగిలింది అనుకో, ఆ నోట్లో పెట్టుకుంటే సోంపు స్మెల్ వస్తుంది. నా ఆడికి ఆ షాప్ ఉందా అని అడిగితే లేదమ్మా జీలకర్రనే అని చెప్పింది ఆమెనైతే. అమ్మ ఈ నుంచి షాప్లో అసలు లేవద్దని ఫిక్స్ అయినా. ఆల్రెడీ ఇంత జీలకర్ర ఉన్నది, అదైతే వాడాలా వద్దా అనేది కూడా తెలుస్తలేదు. ఇదైతే తెచ్చిన. ఇక ఇప్పుడైతే ఇవైతే చదవడం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇవి ఈ ఐటమ్స్ ఉన్నాయి, డబ్బాలలో చదిరేటి అయితే అయిపోయినాయి. ఇంకో ఆయిల్ ప్యాకెట్లు అయితే తెచ్చిన, ఒక ఫోర్ ఏమో తెచ్చిన. ఇవైతే రెగ్యులర్గా వాడేటివి కాకుండా ఒకటే తిరిగి వాడకుండా రోజు వారానికి ఒక టై టైపులో అయితే వాడాలి. నేనైతే ఇగో ఇది రైస్ బ్రాండ్ ఆయిల్ ఎప్పుడైనా డీమార్ట్కి పోయినప్పుడు ఒకసారి రైస్ బ్రాండ్ అంటే ఒక నాలుగైదు ప్యాకెట్లు తెచ్చిన అనుకో, ఒకటి రైస్ బ్రాండ్, ఒకటి పల్లి నూనె, ఒకటి సన్ఫ్లవర్ ఆయిల్ ఇట్లా తెచ్చుకుంటాను అనమాట. ఇగో ఇది ఒక్కటైతే రైస్ బ్రాండ్ తెచ్చుకున్నా, వన్ వన్ ఫార్టీ రూపీస్ ఏమో పడ్డది. షాప్లో అయితే మనకి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉన్నది ఈ గోల్డ్ ఫుడ్ ఫ్రీడమ్ అయితే. అందులో అయితే జర కొంచెం తక్కువనే ఉన్నది, ఫైవ్ రూపీస్ ఏమో డిఫరెంట్ ఉంది. ఇక్కడనైతే ఫర్చూన్ ఇదైతే ఇదైతే మస్తు ఘోరం అయితే. ఇదైతే వన్ ఫిఫ్టీ ఏమో పడ్డది. కాకపోతే ఇదైతే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నది, నైన్ నైన్ టెన్ గ్రామ్స్ ఉంటుంది ఏ ప్యాకెట్ మీద కూడా. ఇదైతే ఎయిట్ హండ్రెడ్ ఉన్నది. మా ఆయన అయితే ఇంకా వచ్చినాక చెప్పిన స్లిప్ చూస్తే అలా ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అని రేటు ఉంది ఉన్నది. మా ఆయనకు చెప్తే చూసుకోవా అని మొత్తుకున్నాడు. ఇంకా ఇదైతే పల్లి నూనె, గ్రౌండ్ నట్ నూనె, ఇదైతే ఏస్ బ్రాండ్ బాగుంటుంది. ఇదైతే ఈ కంపెనీ వాడతాను నేనైతే, ఏస్ బ్రాండ్ది. గ్రౌండ్ పల్లి వాసన వస్తుంది, కూరలు కూడా చాలా బాగుంటుంది. కాకపోతే మనం ఏదైనా డీప్ ఫ్రై పూరి వాటికైతే పని చేయదంతా, డీప్ ఫ్రై వాటికి ఇది వాడదు, పల్లి నూనె వాడ ఇదే వాడాలి. ఇదేంటి అదే రెండు ఇవే గ్రా అది సన్ఫ్లవర్ ఆయిల్స్ రెండు తెచ్చిన, ఒకటి గ్రౌండ్ నట్, ఒకటి రైస్ బ్రాండ్ ఆయిల్. మొత్తం నాలుగు ప్యాకెట్లు తెచ్చిన. ఇంకొకటి తెస్తే అయిపోవు. అంటే నాకు ఇవి ఒక నెలకి ఫోర్ వస్తాయి అన్నట్టుగా ఫోర్ అయితే పట్టుకొని వచ్చిన, వారానికి ఒకటి అనుకో ఇవి.
ఇంకా నెక్స్ట్ అయితే ఇవైతే సబ్బుల కట్టలు, ఇవైతే రెండు తెచ్చిన. ఇవి కూడా బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉన్నాయి, ఇవి కూడా తెచ్చిన. ఇదైతే వన్ ఎయిటీ రూపీస్ పడ్డాయి రెండు కలిపి. ఇదైతే బిర్యానీ మసాలా, ఇది వాడతాను నేను ఎప్పుడే కానీ. ప్రజెంట్ ఇది లేనప్పుడైతే ఇంట్లో చేసుకున్నా. ఇది తెచ్చిన, ఇదైతే మస్తు ఉంటుంది బిర్యానీలో అయితే. షాహీ బిర్యానీ మసాలా సెవెంటీ రూపీస్ పడుతుంది, కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలా కొన్ని ఐటమ్స్ అయితే ఇట్లా మొత్తం అంటే మసాలా లెక్క దంచి రాకుండా కొంచెం లూజీ కూడా వదిలేస్తారన్నమాట. ఇప్పుడు ఇవేంటి వాటిని ఏమంటారు, మిరియాలు కానీ అది ఆకు అలాంటి వాటి పేర్లు వస్తలేవు నాకు, పేర్లు అయితే తెలియదు. అలాంటివి అయితే ఎప్పుడైనా మీరు వాడాలంటే ఇది షాహీ బిర్యానీ మసాలా వాడుకోండి, ఇదైతే బాగుంటుంది బిర్యానీకి అయితే. ఇక్కడ బ్రెడ్ అయితే తెచ్చిన, ఇదైతే డబల్ కమిటీ చేద్దామని అయితే తెచ్చిన. పాల ప్యాకెట్ కూడా తెచ్చిన అనమాట, లీటర్ ప్యాకెట్. ఇక నెక్స్ట్ బాటిల్ మామూలుకి తెచ్చిన, ట్వంటీ వన్ రూపీస్ ఏమో పడ్డది. ఇలా కొంచెం తక్కువ రేట్లో తెస్తాయి, ఎందుకంటే వాళ్ళ స్కూల్లో ఎక్కువ వదిలేసి వస్తాడు అనమాట, అందుకు కొంచెం తక్కువ రేట్లో తెచ్చిన. బ్రష్లు అయితే ఇక తెచ్చిన ఇక్కడనైతే వన్ టెన్ రూపీస్ పడ్డది. ఒకటి కోల్గేట్ ఫ్రీ వచ్చింది, ఫోర్ బ్రషెస్ అయితే వచ్చినాయి. ఇక మా బుడ్డోనికి అయితే ఇదైతే త్రీ బేస్ త్రీ అయితే వచ్చినాయి, థర్టీ సిక్స్ రూపీస్ పడ్డది ఇదైతే. ఇట్లా కొంచెం తక్కువ ఉన్నాయి తెస్తా, కానీ బెస్ట్ క్వాలిటీ తెస్తారా మళ్ళీ తక్కువ తక్కువ రేట్లో తెచ్చి మళ్ళీ అవి బ్రష్లు కూడా ఇట్లా అల్కా ఇట్లా తోమరానికి రావు కదా, అలాంటివి ఏం కాదు, మంచి క్వాలిటీగా తెస్తాను నేను కూడా. ఇంకా నెక్స్ట్ అయితే బాసన్ల సబ్బులు, ఇవి ఆల్రెడీ మూడేమో ఉన్నాయి ఆల్రెడీ నాకు, అందుకే తెచ్చిన. ఇవి పతంజలి అని ఒకటి ఇవ్వడం అయితే అయిపోయింది. ఇవైతే ఒక డబ్బాలో పెడతా, ఇవైతే డబ్బాలకి అయితే పెడతా. ఇవైతే ఇక క్యాన్లలోనైతే ఏం ఖాళీ ఉన్నాయి, రెండు క్యాన్లు ఖాళీ ఉన్నాయి. ఇగో ఇది కూడా తెచ్చిన. ఇదైతే సిక్స్ ప్యాకెట్స్ ఏమో వచ్చినాయి పిల్లలు తినడానికని, ఇది ఒకటైతే తెచ్చిన. ఇక ఇవన్నీ అయితే సర్దాలి. ఇక మసాలాలు అయితే ఇవి స్పైసెస్ అయితే ఏం తేలేదు, తెద్దాం అనుకున్నా కానీ ఇక ఫుల్ రేట్లు ఉన్నాయి, బయట కంటే ఎక్కువ ఉన్నాయి. నేనైతే ఊరికి వెళ్ళినప్పుడు ఇవి అన్ని తీర్లా తెచ్చుకుంటా, ఒక ఒక్కసారి తెచ్చుకుంటా ఊర్లోకి వెళ్ళి అయితే. ఇవి అంటే స్పైసెస్ ఇవి బిర్యానీ వేసుకోవడానికి ఇట్లా అన్నీ ఒక్కసారి తెచ్చుకుంటా. ఇక తెచ్చుకొని అయితే పెట్టుకుంటా. కాకపోతే ఇది కడిగి అయితే పెట్టిన, అన్నీ కడుగుతున్నా కదా, దీన్ని కూడా కడిగి అయితే పెట్టినా. ఇంకా ఉన్న వాటిని కడగలే, ఖాళీ డబ్బాలు కొన్ని కడిగిన, ఇవైతే ఉన్నాయి. ఇవి ఇంకా లేని అన్నీ అల్ల అల్ల ఇవైతే దీంట్లో ఉన్నాయి టబ్బులను అయితే అవన్నీ దీంట్లో ఒరిగియాలి. ఇదైతే బుక్ చేసిన, ఇట్లా అన్నీ ఒకటేసారి ఇట్లా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, అన్నిటికీ ఒక్కొక్క డబ్బాలలో ఎత్తుకోవడం కట్ట ఇట్లా ఈజీగా ఉంటుంది అని అయితే ఇది బుక్ చేసిన అనమాట. ఇలా వస్తుంది, దీనిపైన ఇంకొక సెట్ ఉంటుంది అన్నమాట. ఈ సెట్ ఇది ఇది ఇదైతే ఈ సెట్, దీనికి క్యాప్ ఇవన్నీ చూపెడతా మీకు. ఇలానైతే ఉంటుంది. కావాలనుకుంటే మీకు లింక్ అయితే పెడతాను నేను, వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే పెడతాను, కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇక్కడనైతే ఇవన్నీ పైన అన్నీ ఖాళీ అయినాయిరా, స్పైసెస్ అన్నీ తెచ్చి పోయాలి వీటిలలోనైతే. డీమార్ట్లో చాలా రేట్లు ఉన్నాయని ఈ స్పైసెస్ అయితే తేలేదు. నేను ఊరికి వెళ్ళినప్పుడు ఊర్లో తెచ్చుకుంటాను అన్నమాట. అక్కడ అంటే ఇవి ఆవాలు, ఆవాలు అంటున్నా, ఇవి సాజీరా ఆకు ఒక్క అవన్నీ ఉంటాయి, పువ్వులు ఇట్లా అంతా నేను ఊర్లో ఊరికి పోయినప్పుడు గణపతిలో. ఇంకా కింద వాటిలలోనైతే ఫుల్గానే ఉన్నాయి ఇవైతే. ఇవి కొన్ని మసాలాలు అవి ఒకటి ఇవి ఒకటి అయితే ఉన్నాయి ఇంకొన్ని అయితే. ఇవి ఓమా, ఇదైతే ఓమా ఒక దాంట్లో చెక్క, ఇది ఒక దాంట్లో ఇవేంటి వీటి పేర్లు తెలియదు నాకైతే, చెప్పినా కూడా మీకు అర్థం కాదు నా భాష. ఇక్కడనైతే కందిపప్పు ఇదైతే ఉన్నది. ఇదైతే ఒక క్యాన్లో ఇట్లనే పెడతా నేనైతే, దీన్ని పోయకుండా. చాలా ఏం లేదు కదా, కొంచెం ఉంది, కొంచెం అయితే ఊర్లేది ఉన్నది అన్నమాట. ఇది పొట్టు పప్పు, ఇదైతే ఇదైతే పొట్టు పప్పు, ఇది అమ్మ పెట్టింది అన్నమాట. ఇదైతే పొట్టుది, ఇది రెండు కలుస్తాయని వేరే వేరే సపరేట్గానైతే పెడుతున్నా ఇలానైతే. పొట్టుది వేరే టేస్ట్ ఉంటుంది, అది వేరే వేరే టేస్ట్ ఉంటుంది, రెండు డిఫరెంట్లో ఉంటాయి కదా, అందుకే కలపట్లేదు. ఇదైతే ఇట్లా క్యాన్ అయితే పైన పెడుతున్నా ఇప్పుడైతే. ఇది ఒక్క క్యాన్ అయితే ఖాళీగా ఉంది, మంచిగా కడిగిన ఎండిపోయి మెల్ల మంచిగా మెరుస్తుంది ఈ క్యాన్లు అయితే. ఇట్లా స్టీల్ క్యాన్లలో అన్నీ వాడితే బాగుంటుంది ఇంట్లోనైతే అప్పుడు. సరే ఇవైతే ఇవి తినేటి అన్నీ ఒక టబ్బులను అయితే ఎత్తి పెడతాను అయితే. సరే ఇక్కడ కొబ్బరి నూనె, ఇదైతే కొబ్బరి నూనె కూడా తెచ్చిండ్రా. ఇదైతే చేయాలి, దీన్ని అయితే చూపిస్తాను మీకు. హెయిర్ పెరగడానికి అయితే నేను ఇది ఒకసారి తెచ్చుకుంటా ఇట్లా. ఇంకా లీటర్ది తెస్తా, కాకపోతే అక్కడ లీటర్ది కొంచెం ఆఫర్ ఏం లేదు, ఎక్కువ రేట్ ఉంది, అందుకోసమే ఇది ఒకదానికి ఆఫర్ ఉంది. ఇది కోకోనట్ ఆయిల్ అనమాట, పారాషూట్ కాదు కోకోనట్ ఆయిల్. ఇదైతే దీంతోనైతే నేను చూపిస్తాను మీకు ఎట్లా ఏం చేస్తాను అనేది దీంతోనైతే. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే నా వీడియోస్ ఎలా ఉన్నాయో కొంచెం కామెంట్ చేయండి, కొంచెం టైం తీసుకుని అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంక ఇవన్నీ చదివి మొత్తం అంగడంగడి ఉండే కింద కూడా మొత్తము సెల్ఫ్లలో కూడా పేపర్స్ అన్నీ తీసి మంచిగా ఫ్రెష్ పేపర్లు అయితే వేసిన. ఇప్పుడైతే చాయ్ ఇవంతా తీసినాక కొంచెం చాయ్ పెట్టుకున్న తర్వాత తలకాయ వస్తుంది అంతా చదివేసరికి ఇంక మా ఆయన వచ్చే టైం కూడా అయింది. కిచెన్ అయితే నీట్గా సర్దుకున్నారా, సెట్ అయింది. అమ్మ ప్రశాంతంగా ఎన్నట్టు ఉండవు అనుకుంటాను కిచెన్ చదరాలి చదరాలని, కానీ కిచెన్కి అయితే నా వల్ల కాదురా, టైం మస్తు పడుతుంది. ఫైనల్గా ఈరోజు అయితే అయిపోయింది. చూపిస్తాను నేను ఎలా చదువుకునేది అనేది అయితే. నింపుకొని మంచిగా కడిగి పొద్దున్న అయితే మంచిగా క్లీనింగ్ చేసి ఆరినాక వాటర్లో పోసి అయితే పైన పెట్టిన.
నువ్వేమన్నావు mummy? Mummy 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 ఇందాక నువ్వేమన్నావు మమ్మీ?
ఇక కిచెన్ కూడా మంచిగా నీట్గా తుడిచిన అన్నమాట. చూడండి ఇక మా వానికైతే ఇక్కడ విప్పి అయితే ఏమని పొద్దుటి నుండి అడుగుతూనే ఉన్నాడు, నా పని మీద నేనున్నా. ఇంక ఇప్పుడైతే చేస్తున్నా. ఇక్కడనైతే అన్నీ ఫుల్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి డబ్బాలలో అన్నీ ఇట్లా మంచిగా ఫుల్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా. దీంట్లో ఒక్క దాంట్లోనైతే చక్కెర అనేది తక్కువ ఉంది, పొయ్యలేదు. అది క్లీనింగ్ అది అయిపోయినాక క్లీనింగ్ చేసి పోద్దామని అయితే పొయ్యలేదు అన్నమాట. దాన్ని కడిగినాక మళ్ళీ పోద్దామని ఫుల్గా వేయలే. ఇక మిగతా అన్నీ కడిగి మంచిగా పోసుకున్నాను నిండుగానైతే.
నాకు
ఇక కింద చూడ కింద కూడా అన్నీ ఫుల్గా నింపుకున్నా. ఇదైతే ఇది ఖాళీ డబ్బా అన్నమాట. ఇది మన కొబ్బరి నూనె డబ్బు ఉంటుంది కదా, అది నేను దీన్ని అయితే ఒకదానికి యూజ్ చేస్తాను అన్నమాట ఖాళీ డబ్బాతోని. అది చేసినప్పుడు మీకు చూపిస్తాను నేను ఎందుకని. ఇదైతే ఇందులోనైతే అదేంటి నిమ్మకాయ పచ్చడి ఉందన్నమాట, తాలింపు వేయండి ఊరబెట్టుతారన్న కదా అది. ఇదైతే రాగి పిండి మొత్తం కింద కూడా మొత్తం సర్దుకున్నా, మొత్తము చూపిస్తాను మీకు. అది చూడండి కింద కూడా మొత్తం సర్దుకున్నా. కింద పిల్లల బ్యా బాటిల్స్ స్కూల్ బాక్సులు అన్నీ చాయ్ కప్స్ అవన్నీ పెట్టిన అన్నమాట. ఇక ఆ కిందనైతే వాడు తెచ్చుకున్నాడు కదా మా బుడ్డోడు బిస్కెట్ ప్యాకెట్ను చిప్స్ ప్యాకెట్లు, అల్లం ఎల్లి ఎల్లిగడ్డలు ఆలుగడ్డలు గిట్లా కింద పెట్టిన. ఈ పక్కకైతే ఇంకా అవి కూడా కింద కూడా అన్ని డబ్బాలట్టు ఉన్నాయి చూడు, అవి అయితే మేము అవి కొంచెం ఎక్కువ ఫుల్ ఉన్న బాపతి అటు సైడ్ అయితే పెట్టిన పసుపు డబ్బా, అది ధనియాలు, ఇంకా ఏంటి పాప్కార్న్ అవి ఉంటాయి కదా అవి.
మమ్మీ నాకు భయం అవుతుంది మమ్మీ కింద పోతే. మమ్మీ ఇంకా ఇంకా ఎంత చెప్పు మమ్మీ, ఇంకా ఇంకా నాది ఉడవడవా
ఇటు సైడ్ కూడా బాసన్లు కూడా అన్నీ మంచిగా కడిగి పేపర్స్ వేసి అయితే పెట్టిన. ఇక్కడ చూపిస్తాను మీకు, పేపర్స్ వేసి అయితే మొత్తం ఫుల్గా పెట్టిన. కానీ తీసేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఓకే, నచ్చితేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మమ్మీ? మమ్మీ నా మమ్మీ నాకు టాయిలెట్ వస్తుంది.
బాగుంటే బాగుందని.
మమ్మీ నాకు టాయిలెట్ వస్తుంది.
టాయిలెట్ వస్తుందా పోస్తావా? ఇక చూడండి, బాగుంటే ఒక లైక్ వేసుకోండి, బాగుంటే బాగుంది అని కామెంట్ చేయండి, బాగాలేకుంటే బాగాలేదని, బాగా సర్దుకున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇలానైతే చేద్దాను ఇంకా.